ఆదివారం జరిగిన గాలివాన బీభత్సానికి గుర్రంపోడు మండల కేంద్రానికి చెందిన రేపాక సైదులు అనే రైతు శాంతినగర్లోని పశువుల షెడ్డు పూర్తిగా ధ్వంసమైంది. తనకు 3 లక్షల నష్టం జరిగింది అని, తనను ప్రభుత్వమే ఆదుకోవాలి అని ఆయన వాపోయారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కుప్ప అమరేందర్ గౌడ్, కమతం జగదీశ్వర్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించి వారు మాట్లాడుతూ దీనిని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వ సాయం అందేలా కృషి చేస్తానని అన్నారు.
నేను ఆ రూమ్ కూడా పోయింది అనుకున్నా. రూమ్ బాగా
అది కూడా పగిలినాయి రేకులు అవన్నీ. ఇసుక లేచిపోయినాయి మొత్తం, అవ్వండి కదిలినాయి అవి కూడా.
3 లక్షలు, అంటే ఒక 2 లక్షల నష్టమైందా మీకు? 2 లక్షలు దాకా.
ఎవరో లేవు, నల్గొండ పోయిన ఎవరంటే అంతా చచ్చిపోయి ఇలా
రాడ్లు గిడ్లు ఇవన్నీ తేడా.
నల్గొండ పోయినా మేము
ఆస్తి అంటే ఎక్కువ జరిగేది అంటావు.
ఎక్కువ ఎవరున్నా చచ్చిపోయి ఇలా మన
నువ్వు లేకపోవడం వల్ల అది తక్కువైందంటావు.
ఇట్లా గొడ్లు ఏమైనా ఇరుకున్నాయని వచ్చిన నేను. మరి పడంగానే ఎమ్మటే రోడ్డు ఎక్కిన నేను.
అదేనా?
వాన తగ్గంగానే రోడ్డు ఎక్కిన. ఈ కర్ణాటక నుండి ఇట్లా ఇప్పుడు ఇది కూలిందనా, ఏమన్నా గొడ్లు ఉన్నాయా ఏమన్నా రానా అంటే వాడు ఫోన్ చేసి నువ్వు ఆ గొడ్లు తోలుకోనా అక్కడ పోయినావు నువ్వు.
నాదర 8 గంటల కింద ఉన్నాను నేను. అంటున్నా అవునవును.
వాన తగ్గంగానే కథ
అది కూడా వచ్చేటట్టు. చేపూర్ ఎక్స్ రోడ్ కాడ ఇట్లా గాలి ద్వారానికి షెడ్ మొత్తం కూలిపోయింది. ఒక 3 లక్షలు లాసు.
ప్రభుత్వం అనుకోవాలి.
ప్రభుత్వం మాపై దయ చూపించి ఆదుకోవాలి.